డోన్ నియోజకవర్గాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కర్నూలు జిల్లాలో విలీనం చేస్తారని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆ హామీ నిలబెట్టుకునేలా ప్రజలకు తెలియజేయాలని బుధవారం సీపీఐ కార్యాలయం నందు సీపీఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు, సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పి సుంకయ్యలు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత పెన్షన్ల పంపిణీ, ఎన్నికల్లో ఇచ్చిన సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తుంది తప్ప వారు ప్రజలకు మేలు జరిగే ఏ కార్యక్రమాన్ని చేయలేదని, ఏ పార్టీ అయినా ప్రజలకు మేలు చేయకపోతే ఆ పార్టీకి ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పి గద్దె దింపుతారని, రాబో రోజుల్లో కూడా ఈ కూటమికి ప్రభుత్వానికి అదే గతి పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కన్వీనర్ ముఠా రాముడు, కోయిలకొండ నాగరాజు, మండల కార్యదర్శి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా 26 జిల్లాలతో పాటు 2 జిల్లాలు అదనంగా మార్కాపురం, పోలవరం జిల్లాల్ని కలిపి 28 జిల్లాలుగా గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈరోజు పరిపాలన కూడా స్టార్ట్ అవుతా ఉంది. అయితే ఈరోజు మన నంద్యాల జిల్లాలో కూడా రెవెన్యూ డివిజన్ని, బనగానపల్లి రెవెన్యూ డివిజన్ని ప్రకటించడం జరిగింది. అయితే దీన్ని మేము సిపిఐగా స్వాగతిస్తా ఉన్నాం, హర్షిస్తా ఉన్నాం. అయితే నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి నంద్యాల జిల్లా కేంద్రానికి దాదాపు 120 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డోన్ ప్రాంతాన్ని మేము కర్నూలు కలుపుతామని ఎన్నికల జరిగినటువంటి సందర్భంలో అప్పటి ప్రతిపక్ష నాయకుడు, ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేదా అప్పటి శాసనసభ సభ్యుడిగా పోటీలో ఉన్నటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఇప్పటి శాసనసభ్యుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్నికల సభలోని డోన్ పాత బస్టాండ్ నందు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఏమి, మేము ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏర్పడితే కర్నూలు జిల్లాలో డోన్ నేను కలుపుతాను, నియోజకవర్గాన్ని కలుపుతానని. కానీ ఈరోజు గజెట్ నోటిఫికేషన్ వచ్చింది. గజెట్ నోటిఫికేషన్లో ఎక్కడ కూడా డోన్ను ఊసేలేదు. లేదా డోన్ నియోజకవర్గంలో జలదుర్గాన్ని మండలంగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. జలదుర్గంలోనే జలదుర్గాన్ని మండలం చేస్తామని దాని మీద ప్రకటన లేదు. లేదా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పదే పదే గౌరవనీయులు సూర్యప్రకాష్ రెడ్డి గారు నెల క్రితం కూడా ఖచ్చితంగా డోన్ను కర్నూలు కలుపుతుంది, నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటానని చెప్పి స్పష్టంగా చెప్పారు. కానీ ఈరోజు లేదు. ఈ దీనిపైన స్పష్టంగా ఆయన వైఖరి చెప్పాలని మేము సిపిఐగా ఈరోజు కోరుతా ఉన్నాం. ప్రజానికం కూడా కోరుతా ఉంది. ఇప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి గారి మీద కానీ వాళ్ళ తండ్రి విజయభాస్కర్ రెడ్డి గారి మీద డోన్ ప్రజానికానికి మంచి సదాభిప్రాయం ఉంది కాబట్టి తక్కువ టైం వచ్చినా శాసనసభ్యులుగా ఎలక్ట్ చేశారు. మళ్ళీ అలాంటి ప్రజానికానికి మాట ఇచ్చినప్పుడు ఆ మాట ఏమైంది, ఎందుకోసం చేయలేకపోతున్నారు, ఎందుకోసం చేయలేదు, లేదా చేస్తారా ఏమనేది కూడా స్పష్టమైనటువంటి ప్రకటన చేయలేదు. చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం దుర్మార్గంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే 7 మెడికల్ కాలేజీని అందుబాటులో తీసుకొచ్చారు. 10 మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి టెండర్స్ పిలిచారు. ఈ టెండర్స్ ని వెంటనే రద్దు చేయాలని, 509 జీవోని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉద్యమం కూడా చేశాం. రాబోయే రోజుల్లో మరింతగా ముందు తీసుకోవడానికి రేపు భోగి మంటలో ఈ జీవో కాపీ కూడా దగ్ధం చేస్తాం. పేదవాడికి వైద్యాన్ని దూరం చేయాలని, లేదా వైద్యం చదువుని పేద మధ్యతరగతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు దూరం చేయాలనే కుట్ర ఈరోజు పన్నుతా ఉంది. దీన్ని ప్రశ్నించేటువంటి విద్యార్థి యువజన సంఘాల మీద నువ్వు రౌడీ షీట్లు ఓపెన్ చేయాలని విశాఖ జిల్లా అనకాపల్లిలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే నీ టాటాకు చప్పులకు భయపడే వాళ్ళు లేరు. కాబట్టి ఈ దేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి భగత్ సింగ్ వారసులుగా ఈ దేశంలో విద్యలకు మార్పుల కోసం పోరాటం చేసినటువంటి విద్యార్థి యువజన సంఘాలు నిన్ను నీ పైన తిరగబడతాయి. రేపు నీ పతనానికి ఇది నాందిగా పలుకుతుందని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అన్న, డోన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు పింఛన్లు లేదంటే సాయం ఇబ్బందులు ఎన్నో సదుపాయాలు కల్పిస్తామంటున్నారు. డోన్లో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పెన్షన్లు తప్ప వేరే అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలేదు. దానికోసం నిధులు కేటాయించలేదు. నిధులు కేటాయింపులు గతం ప్రభుత్వాలు చేసేటువంటి అవి కూడా ఇంకా పూర్తి చేయలేదు. ఈరోజు గోరుకల్లు రిజర్వాయర్ నుంచి డోన్ నియోజకవర్గంలో ప్రతి దానికి డ్రింకింగ్ వాటర్ ఇస్తామని చెప్పేసి 320 కోట్లు పెట్టారు. ఈరోజు ఇదే ప్రభుత్వంలో చెరువులన్నీ కూడా నీళ్లు నింపుతామని చెప్పారు. లేదా ఈరోజు రైతులకు సంబంధించి ప్రధానంగా మన ప్రాంతంలో ప్యాపిలి మండలంలో కానీ డోన్లో కానీ టమోటా మార్కెట్ ని జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి అప్పుడు ప్యాపిలి మండలం ఏనుగుమరి మెట్టుబండ దగ్గర భూసేకరణ చేశారు. దాని వరకు నిధులు లేవు. లేదా ఈరోజు కంది పంట ప్రధానంగా మన ప్రాంతంలో కందులు ఎక్కువగా పండించేటువంటి పంట గిట్టుబాటు ధర ఏ మేరకు కేటాయిస్తారో చెప్పడం లేదు. లేదా ఉల్లి రైతులు నష్టపోయారు. ప్రభుత్వ పాలనా పరంగా వాళ్ళ ప్రచార ఆర్భాటాలు తప్ప ఈ రోజు ఏమాత్రం కూడా అభివృద్ధి జరగలేదనేటువంటిది తేట తెల్లమైతా ఉంది. అందులో మన డోన్ నియోజకవర్గాన్ని కలుపుతారనేటువంటి మాట కూడా స్పష్టంగా చెప్పలేదు కాబట్టి దీని మీద మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
అలాగే ఫ్యామిలీ కూడా జలదుర్గం మండలం జలదుర్గాన్ని మండలంగా చేస్తాము. దాని ప్రజలు చాలా
ఈరోజు ప్యాపిలి మండలంలో ఈ ఉమ్మడి జిల్లాలోనే 53 గ్రామాలతో పెద్ద జిల్లాలోనే అతిపెద్ద మండలంగా ప్యాపిలి మండలంగా గుర్తింపు పొందింది.
గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జలదుర్గంలో ఒక వాళ్ళ పార్టీ కార్యక్రమ సభకు వచ్చి జలదుర్గం నడిబొడ్డునే నిలబడి నేను జలదుర్గాన్ని మండలంగా చేస్తాన్నాడు. ఈరోజు ప్యాపిలి రెండుగా డివైడ్ చేయలేదు. ఈరోజు పక్కనే ఆదోని జిల్లా ఈరోజు రెండు మండలాలుగా విభజన చేశారు. ప్రభుత్వం ఇక్కడ ఎమ్మెల్యే గారి ఇచ్చి వాళ్ళ ప్రభుత్వం ఇచ్చి వాళ్ళు చెప్పినటువంటి మాట ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఎమ్మెల్యే స్థాయిలో ఇచ్చినటువంటి మాటలకి కట్టుబడి లేకుండా ఉన్నారంటే వాళ్ళ ప్రభుత్వానికి పతనం ప్రారంభమైందని చెప్పి చెప్పక తప్పదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కార్మికులకు సంబంధించి పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక సంక్షేమ చట్టాలను ఈ 11 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రాన్ని యూపీఏ మరి ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో వచ్చిన తర్వాత 44 కార్మిక సంక్షేమ చట్టాలను 4 కోర్సుగా తీసుకొని వచ్చి కార్మికులు ఎవరు సంఘం పెట్టుకోకుండా, వేతనాలు పెంచాలని అడగకోకుండా మరి కార్మిక వ్యతిరేకమైనటువంటి యాజమాన్యానికి, కార్పొరేట్లకు, ధనవంతులకు అనుకూలమైన 4 లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చారు. దీని మీద ఇప్పటికే మనం కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలను కూడా వ్యతిరేకించాం. అయినా సరే బలవంతంగా తీసుకొని వస్తా ఉన్నారు. దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు గజెట్లో పెడితే అమల్లోకి వస్తుంది. మిగతా బీజేపీ ప్రభుత్వం అధికారం ఉన్నటువంటి గుజరాత్, మిగతా రాష్ట్రాల్లో ఇంకా గజెట్లో పెట్టలే. కానీ యూపీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మాత్రం, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మాత్రం ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సందర్భంగా ఆయన బిల్లు పాస్ చేసి 12 గంటలు కార్మికులు పనిచేయాలా, 8 గంటల పని విధానం అనేది ఇప్పుడు కాదు, స్వతంత్ర కన్నా ముందు 1886 మరి ఆ రోజే మే 1వ తారీఖున సాధించుకున్నటువంటి చరిత్ర, ప్రాణత్యాగం చేసిన చరిత్రను ఈ రోజు చంద్రబాబు నాయుడు మరి తుంగలో పెట్టి 12 గంటల పని విధానం తీసుకొని వచ్చాడు. అలాగే మహిళలు రాత్రిపూట పని చేయకూడదని చెప్పేసి నిబంధనలు ఉన్నా సరే వాళ్ళు కూడా రాత్రిపూట పని చేయించాల్సిందే అని చెప్పేసి గజెట్ లో పెట్టడం జరిగింది. అందుకోసమనే కార్మిక వ్యతిరేకమైన, ఉద్యోగులకు వ్యతిరేకమైన, కార్పొరేట్లకు పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి, యాజమాన్యానికి అనుకూలమైనటువంటి చట్టాలను వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి నెల 12వ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయబోతున్నాం. కోట్లాది మంది ఉద్యోగులు, కార్మికులు, కష్టపడి చెమటోడ్చి పనిచేసే కార్మికులంతా కూడా ఆ రోజు కోట్లాది మంది ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలనకు వ్యతిరేకంగా పోరాటానికి సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. కార్మిక వర్గం కూడా సమ్మెలో పాల్గొని కార్మిక వ్యతిరేక విధానాలపైన మరి పాల్గొనాలని చెప్పేసి కార్మిక వర్గానికి ఏఐటిసి నంద్యాల జిల్లా తరఫున పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ఈ డోన్ నియోజకవర్గం టౌన్ కి సంబంధించి మున్సిపాలిటీలో 9 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని చెప్పేసి మున్సిపల్ కౌన్సిల్లో కూడా తీర్మానం చేశాం. సిపిఐ పార్టీ కౌన్సిలర్ గా నేను కూడా సంతోషం, హర్షం ప్రకటించాం. అయితే ఇది ఆ తీర్మానం చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించారు, కానీ ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. 2 సంవత్సరాలైంది. ఒక్క సీసీ రోడ్డు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక నిధులే రానటువంటి పరిస్థితి. ఈ రోజు ఎప్పుడో పాత బిల్లులు తప్ప, పాత పనులు తప్ప ఇప్పుడు చేయలేదు.
మేమే సిపిఐ పార్టీ తరఫున జిల్లా కలెక్టర్ గారిని ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కావాలని చెప్పేసి రాష్ట్ర కమిషనర్ని సిపిఐ పార్టీ తరఫున కొట్లాడి తీర్మానం చేయించి పోరాటం చేస్తే సిపిఐ తరఫున 2 కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వచ్చినాయి. వారు తీర్మానం చేసుకున్నాం. దాన్ని కూడా మరి ప్రారంభం చేయకుండా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. సిపిఐ పార్టీగా వెంటనే తీర్మానం అయిపోయింది, అలాగే ఏదో టెండర్లు అయిపోయినాయి, అవైనా కానీ 2 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ప్రజలు సమీకరించి రేపు సంక్రాంతి తర్వాత పోరాటానికి దిగుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే మెడికల్ సీట్లకు సంబంధించి మరి విద్యకు సంబంధించి ప్రైవేటీకరణ చేయడం చాలా అన్యాయం. ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏం అవసరం ఉంది? ఈరోజు ప్రైవేట్ వాళ్ళ చేతిలో కాలేజీలు పోతే అసలు రిజర్వేషన్ అనేవి పోతాయి. దళితులకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎవరైతే కోటి రూపాయల పైన డబ్బులు పెట్టగలరో వాళ్ళకు మాత్రమే మెడికల్ సీట్లు వస్తాయి, వాళ్ళకు మాత్రమే మెడికల్ విద్య అందుబాటులోకి వస్తుంది తప్ప అణగారిన వర్గాలకు దూరం అయ్యేటటువంటి ఓ దుర్మార్గమైనటువంటి మరి ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తా ఉన్నాం. అట్లాగే ప్రైవేటీకరణలో భాగస్వామ్యం వాళ్ళకు, ప్రైవేట్ వాళ్ళకు యాజమాన్యానికి ఏమిస్తుంది? 100 రూపాయలకే ఎకర భూమి అంట వాళ్ళకు. ఏ ప్రభుత్వం ఎందుకు చేయకూడదు? వాళ్ళకి అసలు వేతనాలు దాదాపు 7 కోట్ల పైగా వేతనాలు కూడా వస్తుంది. ఆ వేతనాలు గవర్నమెంట్ ఇస్తుందా, ప్రైవేట్ వాళ్ళు చెల్లిస్తారా? అది క్లారిటీ లేదు. మొత్తం ప్రభుత్వం ఆజమాయిషీలో అంటున్నారు. ప్రభుత్వ ఆజమాయిషీలో ప్రభుత్వమే జీతాలు ఇచ్చినట్లయితే భూములు, కరెంటు, విద్యుత్తు వాళ్ళకి ఇంటికి వాళ్ళ ఫ్రీగా ఎందుకు సబ్సిడీ వాళ్ళ? నువ్వు 30 సంవత్సరాలు వాళ్ళ చేతిలో భూమి పెడితే, 30 సంవత్సరాలు భూమి పెడితే దాదాపు 60,000 కోట్ల రూపాయలు ప్రైవేటు వాళ్ళు దోచుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్ని పేదవాళ్ళ విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయలేగాక పేదవాళ్లకు మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లకు వైద్యం అందకోకుండా చేసేటువంటి 60,000 కోట్ల రూపాయలు ప్రైవేటు వాళ్లకు, పెట్టుబడిదారులకు అప్పనంగా అప్పచెప్పి దాంట్లో కమిషన్ గా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడానికి ఈ కుట్రలు చేస్తా ఉంది. ఈ కుట్రలు ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. నువ్వు అసలు టెండర్లు పిలిస్తే కూడా ఎవరు రానటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం. టెండర్లు వస్తే మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటాం. విద్యార్థి సంఘాలు, వివిధ సంఘాలు మరి ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తే వాళ్ళ మీద ఈరోజు కేసులు పెడతా ఉన్నారు. దీనికేం భయపడే పరిస్థితి ఉండదు. సిపిఐ పార్టీ, వామపక్ష పార్టీలు, విద్యార్థి యువజన సంఘాలు రేపు రాబోయే రోజుల్లోన పెద్ద ఎత్తున ఆందోళన దిగుతాం. రేపు సంక్రాంతి భోగి మంటల్లోనే నువ్వు ఏదైతే